చేసుకుంటున్నాడంట.
చేసుకొని ఇందులో విచిత్రమేముంది?
విచిత్రం ఏమిట్రా, వాడికి పెళ్లిడికొచ్చిన కూతురు ఇద్దరున్నారు. వాళ్ళకి పెళ్లి చేయకుండా ఈ వయసులో వీడి పెళ్లి చేసుకోవడం తప్పు కదూ?
దాంట్లో తప్పే ఉందిరా. వాడి భార్య చనిపోయి రెండేళ్లు కావస్తోంది. ఈ వయసులో పెళ్లి చేసుకుంటున్నాడంటే వాడికి తోడవసరం ఏంటుంది? ప్రపంచానికి భయపడి పెళ్లి చేసుకోకుండా తప్పు చేయటం కంటే నిజాయితీగా పెళ్లి చేసుకోవటమే మంచిది.
నువ్వు మరీ విచిత్రంగా మాట్లాడుతున్నావురా. ఈ విషయం వినగానే నువ్వే వెళ్ళి వాడికి బుద్ధి చెప్తావు అనుకున్నా. నీ పద్ధతి చూస్తుంటే నువ్వే వెళ్ళి వాడికి దగ్గరుండి మరీ పెళ్లి చేయించేలా ఉన్నావు. అసలు నీకు చెప్పటం నా బుద్ధి తక్కువ.
ఏంటమ్మా అలా చూస్తున్నా?
ఎవరో మీ స్నేహితుడు మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాడంటే సమర్థించారు. నేను పుట్టగానే మా అమ్మ చనిపోయింది. అమ్మ మొహం ఎలా ఉంటుందో కూడా నాకు తెలీదు. అమ్మ ప్రేమకు ఎలాగో దూరమయ్యాం. మమ్మల్ని పెంచడానికి నువ్వెంతో కష్టపడి ఉంటావు. మరి నువ్వెందుకు అప్పుడే పెళ్లి చేసుకోలేదు చెప్పు నాన్నా.
చూడమ్మా, మనిషికి రెండు కళ్ళు, రెండు చేతులు, ఇలా అన్నీ రెండు రెండు చొప్పునిచ్చిన భగవంతుడు హృదయాన్ని మాత్రం ఒక్కటే ఇచ్చాడు. అందులో మీ అమ్మకి తప్ప ఇంకెవరికి స్థానం లేదమ్మా.
ఇక్కడున్నావేంట్రా?
ఒరేయ్, సరిగ్గా సమయానికి వచ్చావు. ఇంటర్వ్యూకి అరగంట టైం ఉంది, డ్రాప్ చేస్తావా?
రారా,
అది బైక్ ఏంటి స్లోగా నడుపుతున్నావు? నన్ను ఇంటర్వ్యూకి తీసుకెళ్తున్నావా? బైక్ ని మెకానిక్ షెడ్డుకు తీసుకెళ్తున్నావారా నువ్వు? చెప్పరా బాబు.
ఇంటర్వ్యూకే తీసుకెళ్తున్నాను.
అమ్మో, గుంటను కూడా క్రాస్ చేశాడు రా. ఇలా వెళ్తే ఇంటర్వ్యూ కాదు, రిటైర్మెంట్ టైంకి తీసుకెళ్ళట్టున్నావు. కొంచెం స్పీడ్ పెంచరా నా మాట విని please.
Hello my dear boy.
పళ్ళున్న ముసలాడు కూడా క్రాస్ చేశాడు రా. ఎద్దుల బండి కూడా క్రాస్ చేస్తుందిరా. వాడు ఎద్దుల్ని హే హే అంటున్నాడు, మనల్ని ఎగతాళి చేస్తున్నాడు, తెలియటం లేదురా. ఒరేయ్, నా జీవితంతో ఆడుకోకురా, ఇదే నా చివరి ఇంటర్వ్యూ. ఫాస్ట్ గా పోరా, ఫాస్ట్ గా పో ప్లీజ్.
వెళ్ళను, వెళితే యాక్సిడెంట్లు అవుతాయి.
ఎవరు చెప్పారా?
నాకు బాగా కావాల్సిన వాళ్ళు చెప్పారు, స్లోగా వెళ్ళమని చెప్పారు.
ఆపరా, వద్దురా, వద్దు.
ఎందుకు? నేను దింపుతాను రా, నేను దింపుతాను. రై ఏంట్రా, నేను దింపుతాను రా.
ఒరేయ్, నేను నడుచుకుంటూ వెళ్ళినా కూడా ఈ పాటి ఇంటర్వ్యూకి వెళ్ళిపోయేవాడిని. అసలు నాకు మంచి ఉద్యోగం వస్తుందని నీ కుళ్ళురా.
ఏంటండి ఏమైంది?
ఏమీ కాలేదండి. వీడు బైక్ షెడ్ లో పెట్టాను కూడా చాలా స్పీడ్ గా తీసుకెళ్తాడు. అలాంటిది నన్ను ఇంటర్వ్యూ తీసుకెళ్ళమంటే చాలా స్లోగా తీసుకెళ్తున్నాడు. అదే విట్రా అంటే చాలా ముఖ్యమైన వ్యక్తి చెప్పాట స్లోగా వెళ్ళమని.
ఒరేయ్, నీ స్లో బైక్ లవ్ స్టోరీ వల్ల మళ్ళీ నా ఉద్యోగం పోయింది. అసలు మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఇష్టం కదా, ఆ విషయం మీద మొహమ్మద్ చెప్పేచ్చుగా.
చెప్పచ్చు, కానీ ఎలా ఎప్పుడు అనేదే పాయింట్.
రేపు సంగీత పెళ్లి ఉంది కదా, ఏదో ఒక సమయం చూసుకుని తక్కువ మొహం మీద ప్రేమిస్తున్నా అని చెప్పేసి.
దయచేయండి బావగారు, మీ తరఫున వచ్చే వాళ్ళ గురించి మాకు ముందే చెప్తే.
మీరు ఎక్కువగా శ్రమ పడకండి, మీ తరఫున మా వాళ్ళని మేమే రిసీవ్ చేసుకుంటాం.
మర్యాదలో లోపాలు జరిగితే క్షమించండి.
రేయ్, ఇంకా పెళ్లి జరగలేదు, అప్పుడే లోపాలకి సారీ చెప్పాలా?
అందుకే వీడిని పెళ్లి టైంకి ఏదో కేసు పెట్టి జైలు పంపిద్దాం, కానీ కుదరలా.
అయ్యా, కాళ్ళు కడిగే కార్యక్రమం అండి.
ఏంటి ఒట్టి నీళ్లు పోస్తున్నారు? కాళ్ళు పట్టుకుని కడగండి, దుమ్ము పోయేలా కడగండి.
ఊరికే డిమాండ్ చేయకండి, మాకు ఛాన్స్ వస్తుంది. మావాడికి కాళ్ళున్నాయి, వాటికి దుమ్ముంది. రేపు వాడిని బురదలో దించి మరీ కాళ్ళు కడిగించుకుంటాం.
రండి బావగారు.
ఏంట్రా తాతయ్య చేతిలో బ్యాగ్ చూడగానే పార్టీ మార్చేసావా? చూడమ్మా, మీ నాన్నగారు పరాయి వాళ్ళ పెళ్లికి వచ్చినట్టు కరెక్ట్ గా ముహూర్తం టైంకి వచ్చారు.
ఫ్యాక్టరీలో అన్ని ప్రాబ్లమ్స్.
మీకెప్పుడు ప్రాబ్లమ్స్ అయినా. రండి రండి కూర్చుందాం.
అమ్మా ప్రియా, బాగున్నావా?
మీరు కూడా ఇంత లేట్ గా వస్తే అలాగే.
నీ పెళ్లికైతే ముందు
ప్రియా, వీళ్ళంతా నీ ఫ్రెండ్సా?
అవును, బాగున్నారా?
ఆహా, బంగారు బాతుల్లా ఉన్నారు. ఇక గుడ్లు పెట్టడమే ఆలస్యం.
మీరంతా టిఫిన్ చేశారా?
ఏ తినకపోతే తినిపిస్తారా?
మగ పెళ్లి వారికి మర్యాదలు చేయడం మా డ్యూటీ. మీకు ఎలా కావాలంటే అలాగే చేస్తాం. రండి పదరా.
పదా.
ఏ
ఆయన ఎవరే?
ఆయన పేరు ప్రదీప్. ఆయనే నా కాబోయే వదినకి అన్నగారు.
ఈ టర్నింగ్లన్నీ ఎందుకులే, మీ భావం చెప్పొచ్చుగా.
ఏ ఏంటంత సైలెంట్ గా కూర్చున్నారు? ఏమైందే? Any problem?
ఒక్కటే ప్రాబ్లం. పెళ్ళంటే మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుందనుకున్నాను కానీ ఇలా ఏ ఎంటర్టైన్మెంట్ లేకుండా ఉంటుందనుకోలేదే. బోరుగా ఉంది.
బోర్గా ఉందా? That's your problem. You want entertainment? Come on, let's go.
ఎరా, ఎంతవరకు వచ్చింది?
మేము వెళ్ళడానికి నువ్వే ఛార్జీలు ఇవ్వాలరా.
ఏ మిస్టర్.
ఏంటి sister, what can I do for you?
ఏం కావాలో చెప్పండి.
పానకం తీసుకురా.
Okay.
Hello, sugar less, note this point.
Sugar లేకుండానా?
అలాగే కిళ్ళి తీసుకురా, తమలపాకు లేకుండా.
తమలపాకు లేకుండానా?
దీనికి ఇంత షాక్ అయితే ఎలా? మరి ఈ లిస్ట్ అంతా ఎలా తీసుకొస్తావు?
ఈ లిస్ట్ అంతానా? ఊరు నాయనో.
దీనికే ఇంత కంగారు పడతావేంట్రా? వీళ్ళు లిస్ట్ రాసినంత టైం పట్టదు వెళ్ళి తీసుకురావడానికి.
తమలపాకు లేకుండా కిల్లి ఎలా వస్తుందిరా?
వెరీ సింపుల్ రా. బ్రెయిన్ లేకుండా వీళ్ళకు బాడీలు ఉన్నప్పుడు తమలపాకులు లేకుండా కిళ్ళీలు ఉండవా?
బ్రెయిన్స్ లేవా?
మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదశతం.
నువ్వు ఉండాల్సింది ఇలా ఒంటరిగా కాదు, నా పక్కన. Hi funny.
ఫన్నీయా? ఇంత డీసెంట్ ఫేస్ని పట్టుకుని ఫన్నీయా?
ఫన్నీతో ఆపాను, సరిపెట్టుకో.
సరిపెట్టుకోవాలా? This is too much.
ఎందుకో నోయ్, నిన్ను చూడాలని దుర్బుద్ధి పుట్టింది.
దుర్బుద్ధి?
ఎస్, పది నిమిషాల్లో ఏరిస్ గ్యాలరీకి వచ్చేయ్.
పది నిమిషాలు రావడం ఇంపాసిబుల్. ఫైవ్ మినిట్స్లో అక్కడ ఉంటాను. హాయ్,
హాయ్ ప్రదీప్, ఆ గిఫ్ట్ చూడు, బాగుంది కదా?
చాలా బాగుంది. కావాలా? అయితే కొనేద్దాం. Excuse me sir, ఆ గిఫ్ట్ ఎంత?
Sir, twenty nine thousand nine hundred ninety nine sir. It's made of gold. కానీ అది అమ్మటానికి కాదు.
ఏ
మిలీనియం బెస్ట్ లవర్స్ కాంటెస్ట్ కింద గిఫ్ట్గా ఇస్తున్నాం సార్. మా షాప్లో మీరు మూడు వందల విలువ గల ఆర్టికల్ ఏదైనా కొంటే దానితో పాటు ఒక కూపన్ ఇస్తాం. ఆ కూపన్ మీద మీ లవర్కు బెస్ట్ క్యాప్షన్ రాస్తే దాన్ని మేము లక్కీ డిప్ తీస్తాం. అందులో మీరు విన్ అవుతే మీ లవర్కి ఈ గిఫ్ట్ని ప్రెజెంట్గా పంపిస్తాం.
ఇంకా ఎన్ని కూపన్స్ ఉన్నాయండి?
ఫార్టీ థౌజండ్ విలువ చేసే కూపన్స్ ఉన్నాయి sir.
Forty thousand.
Pradeep, don't worry, నా మీద ప్రేమతో అన్నీ కొనాలనుకున్నావు, అన్నీ కొనక్కర్లేదు. నమ్మకంతో ఒకటి కొన్నా చాలు, అదే గెలిపిస్తుంది. తప్పకుండా మనమే గెలుస్తాం. నా దృష్టిలో ప్రేమంటే నమ్మకం, ఆ నమ్మకం నాకుంది.
I love you Priya.
Me too.
ఏమన్నా కొని కూపన్ ఫిల్ చేద్దాం పద.
Okay, come on.
బాగా
మిమ్మల్ని అందరినీ మా నాన్నగారు భోజనానికి రమ్మని పిలిచారు, రండి వెళ్దాం.
లేదమ్మా, అల్లుడు గారితో చిన్న పని ఉంది. అమ్మా నువ్వు వెళ్ళి అల్లుడు గారిని పిలుచురా.
అలాగే నాన్న.
ప్రియా రెడీయా? రెడీ, త్వరగా రా. వచ్చేస్తున్నా. వస్తాను బాబాయ్.
ఆ మంచిదమ్మా.
నాన్న, ప్రియని నాకిచ్చి పెళ్లి చేయమని వాళ్ళ నాన్నతో ఎప్పుడు మాట్లాడతావు?
లేచిందే లేడికి పరుగని వాళ్ళంతా అక్కడికి భోజనానికి వెళ్తున్నారుగా. రాని అందరి సమక్షంలో రేపెల్లుండో మాట్లాడదాం.
కానీ
ఓకే,
ఇంకా మెదగలేదురా, మెత్తగా రుబ్బాలా.
ఇది చాలా దారుణం అంకుల్. ఫస్ట్ టైం మీ అల్లుడు ఇంటికి వస్తున్నాడని పిండి నాతో రుబ్బిస్తారా?
త్వరగా రుబ్బు, మళ్ళీ పచ్చడి కూడా నూరాలా?
పచ్చడి కూడా నేనే నూరాలా? ఎందుకు వచ్చిన శ్రమ అంకుల్? ఏ ఫైవ్ స్టార్ హోటల్ ఆర్డర్ ఇస్తే సరిపోయేదిగా.
కొత్త అల్లుడి చేత హోటల్ భోజనం తినిపిస్తావా? ఇదేనా మర్యాద?
అబ్బా,
చూడండి హల్వా.
Very good. అదిగో సంగీతం వచ్చినట్టుంది.
పుట్టింటికి రావాలని మీ వదిన ఎంత గొడవ తెలుసా?
రండి అమ్మా రండి.
అబ్బా
రా బావా.
ఏంటి ఏదో భోజన హోటల్ పెట్టినట్టున్నారు?
మీరు వస్తున్నారని మేమే రెడీ చేసాం బావా. ఫర్ ఎగ్జాంపుల్ టేస్ట్ కోసం ఫస్ట్ ఐటమ్ నేను చేసిన స్పెషల్ హల్వా. రై ప్లేట్లు
అలాగే
తీసుకోండి.
చాలా కష్టపడి చేశాను బావా, కొంచెం టేస్ట్ చేస్తుడు దెబ్బకు పడిపోతావు.
మీరు తినరా?
మేం పడిపోతే వంట.